ఆ టాక్సీ వాడికి ఒకసారి కాల్ చేయరా.
ఈ టాక్సీ ఎక్కడే ఉంటా అన్నాడే. హలో,
హాయ్, హలో, welcome, నమస్తే. నేను మీ విజిల్ మహాలక్ష్మి. ఈ రోజు పాట వినబోయే ముందు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ చెప్తాను. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ తను కొత్తగా కొనుక్కున్న విల్లాకి సుక్కుపల్లి ప్రసాద్ 11A అని నేమ్ బోర్డ్ ఆర్డర్ ఇచ్చాడు. ఆ నేమ్ బోర్డ్ చేసిన వాడు సుక్కుపల్లి ప్రసాద్ 11Aలో 10 ఏలు పెట్టాను, మిగతా ఒక ఏ ఎక్కడ పెట్టాలని అడిగాడంట. దానికి మా ఫ్రెండ్ చెప్పిన సమాధానం నేను ఇక్కడ చెప్తే అది ఏ అయిపోతుంది. వింటూ ఉండండి మిర్చి 98.3. ఇది చాలా హాట్ గురు.
ఏంటి తిరిగి తిరిగి ఒకే చోటుకొస్తున్నావు? చూసిన షాప్లే మళ్ళీ మళ్ళీ కనిపిస్తున్నాయి.
ఈ ఊర్లో షాపులన్నీ ఒకే మాదిరి ఉంటాయమ్మా.
షాప్లోనే ఒకే మాదిరిగా ఉంటే పర్లా, షాప్లో ఉన్న మనుషులు కూడా ఒకే మాదిరిగా ఉంటారా? తెలియకపోతే ఎవరన్నా కనుక్కుని వెళ్ళవయ్యా.
సారీ సార్, కనుక్కుంటా. ఇది అమ్మే, కొద్దిగా అడ్రస్ చెప్తా.
Follow me.
అట్నే అమ్మే.
ఏంట్రా దీని గోలా? ఇలా అయితే ఈరోజు ఇంకింటికి వెళ్ళినట్టే.
Thank you. కొబ్బరికాయలంతా రెండు ఇవ్వండి.
ఏ దీంతో పని అయ్యేటట్లేదు, నువ్వు వెళ్ళు, ఇంకెవరన్నా అడుగుదాం.
అంటే తను
ఏం అక్కర్లేదయ్యా, పోని
వెళ్ళవయ్యా.
సరే మేడం, సరే.
పోని, అనవసరంగా టైం వేస్ట్.
నన్ను ఫాలో చేస్తుంటే నాతో పాటు వచ్చేవాళ్ళు.
నీ ఇష్టానికి నువ్వెక్కడ పడితే అక్కడ ఆగుతుంటే నిన్ను ఫాలో చేస్తూ రావాలా?
హలో హలో హలో, ఒక్క నిమిషం. మామయ్య ఫోన్ చేసి చెప్పారు, ఇంటికి కొత్తగా డాక్టర్ ఫ్యామిలీ వస్తున్నారు, వాళ్ళకి పూజ చేయడానికి పూలు, పళ్ళు, కొబ్బరికాయలు ఎక్సెట్రా ఎక్సెట్రా కావాల్సి వస్తుంది, కొని పెట్టమని. బిల్ లోపలుంది.
Thanks.
ముందు మీరు సెటిల్ అవ్వండి, తర్వాత సెటిల్మెంట్ చేసుకుందాం.
అబ్బో, ఏమైంది?
మా ఆయన కూతురు అందట్లేదు, చాలా భయంగా ఉండాలి సార్.
తిప్పు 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 తిప్పు, వెళ్ళి పిల్లలు తీసుకురా.
మా ఆయన అడ్డగానే కాపాడండి సార్.
నోటెల్ పద. సార్ ఎమర్జెన్సీ రూమ్ ఎక్కడ ఉంది?
ఐసీయూకి తీసుకెళ్ళండి. రహీం తీసుకెళ్ళండి.
ఏ సఫికేషన్ ఎక్కువగా ఉంది, వెంటనే ఆక్సిజన్ పెట్టండి.
Don't worry, they'll take care of.
sir ఒక్క నిమిషం, డెరిఫిలిన్ 1 cc load చేయండి.
బాబు వాళ్ళు చూసుకుంటారు.
సార్
ఇంతకీ మీరెవరు?
I'm doctor సత్య, ఇప్పుడే జాయిన్ అవటానికి వచ్చాను. డీని కలవటానికి వెళ్తున్నాను. మీరు?
Good, I'm Robert, dean of this hospital.
Oh sir Meera?
వచ్చి రాగానే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేశారు.
అయ్యో లేదు సార్, సారీ సార్, మిమ్మల్ని కలవకుండానే డ్యూటీలో జాయిన్ అయిపోయాను.
No issues Satya, doctors profession అంటేనే సర్వీస్ కదా, కరెక్ట్గానే చేశారు. కమ్, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
హలో కర్నూల్, నేను మీ విజిల్ మహాలక్ష్మిని. ఇక మీరందరూ ఎప్పట్లాగే పగలబడి నవ్వుకోవడానికి నిన్న నాకు జరిగిన ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ ని మీతో షేర్ చేసుకుంటాను. నిన్న కొత్తగా ఒక పొగర్బోతు తల్లి, చాలా అమాయకమైన కొడుకు హైదరాబాద్ నుంచి వచ్చారు. అడ్రస్ అడిగితే నన్ను ఫాలో అవ్వమని చెప్పాను. ఆన్ the వేలో ఒక చిన్న పర్చేస్ కోసం 4 చోట్లాగాను, 4 కొట్లు తిరిగాను, అంతే. ఇదేంటి మనకి రూట్ చూపించేదని టేక్ డైవర్షన్ అని రాంగ్ రూట్ లో వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి వాళ్ళ ఇంటికి వచ్చారు. బట్ హాఫ్ అన్ అవర్ ముందే నేను వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నాను. చివరకు నేను పర్చేస్ చేసినవి వాళ్ళ కోసమే అని తెలుసుకున్నప్పుడు ఆ తల్లి కొడుకుల మొహం చూడాలి. ఈ ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చెప్పకుండానే నన్ను ఫాలో చేస్తున్నారు కదా, కానీ నన్ను కూడా నన్ను ఫాలో చేయని వాళ్ళ
ఓసిదీని దుంపదెగా, నిన్న జరిగింది ఇంతలోనే రేడియో కమ్మేసింది.
సార్ అయినా పోకిరి పిల్ల ఉందమ్మా, తనతో చాలా జాగ్రత్తగా ఉండాలి చెప్తున్నా.
గురించి ఈ ఆసక్తికరమైన కమెంట్స్ ఒక అద్భుతమైన పాట తర్వాత.
తొందరగా తీసుకెళ్ళండి డాక్టర్ దగ్గరికి. పెళ్లి మాట ఎత్తటమే నేను చేసిన తప్ప. అయ్యా ఎలాగైనా బతికించండి అయ్యా.
సార్ ఏమైంది ఏమైంది?
అయ్యా ఒక్కగానొక్క కూతురు, పెళ్లి మాట ఎత్తగానే విషం తాగింది సార్. ఎలాగైనా మీరు కాపాడండి సార్.
ఎమర్జెన్సీ రూమ్ తీసుకెళ్ళండి.
అయ్యా మీరే కాపాడాలి
Okay sir.
సార్ మీరు కంగారు పడకండి, నేను చూసుకుంటాను, ఓకేనా?
సార్.
యా don't worry. Treatment ఒకటి చేస్తాను చూడండి.
Okay doctor.
Sister ఆ ట్యూబ్ పట్టరా.
సార్ పెద్దదా
అది కదా పెద్దది, పైన పెద్దదని చూడు. అదే పర్లేదు టీ.
సార్? ఎంత పెద్దది
ఇదే కరెక్ట్. విషం మెదడు దాకా ఎక్కేసి ఉంటుంది. ఇప్పుడు ఈ ట్యూబ్తో ఎలా తీస్తానో చూడండి. ట్యూబ్ ముక్కులోంచి మెదడులోకి.
ఏంటిది ఇంత పెద్ద ట్యూబ్?
యూట్యూబ్.
ఇంత పెద్ద ట్యూబ్ ముక్కులో దూరిస్తే ఇంకేమైనా ఉందా?
విషం తాగావు కదా, దీంతోనే ట్రీట్మెంట్ చేయాలి. నువ్వు పడుకో.
ఏం చేస్తున్నావు? నువ్వు నిజం డాక్టర్వా నకిలీ డాక్టర్వా?
ఏది నిజమో ఏది నకిలియో ఇప్పుడు నేను చెప్తాను.
అయ్యా ఒక్కగానొక్క కూతురు అయ్యా, పెళ్లి మాట ఎత్తగానే విషం తాగింది సార్.
విషం తాగి అన్కాన్షియస్గా ఉన్నప్పుడు ముక్కు మీద ఏగ వాళ్తే ఎలా ఎలా అనుకోరు. ఎమర్జెన్సీ రూమ్ తీసుకెళ్ళండి.
అక్కడే చూసాను ఈ డ్రామా అంతా.
అది మా నాన్న పెళ్ళి పెళ్ళి అని చిరాకు తెప్పిస్తుంటే ఏదో కొంచెం తాగినట్టు యాక్ట్ చేశాను అంతే.
ఓయ్, పెళ్ళంటే ఇష్టం లేదా లేక నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు ఏం కావాలి?
నీకు పెళ్లి చేయటం యాజ్ ఫాదర్గా ఆయన బాధ్యతే కదా. వాళ్ళు మన కోసం ఎన్నెన్ని సాక్రిఫైస్లు చేస్తున్నారు, వాళ్ళ కోసం మన చిన్న సాక్రిఫైస్ చేయలేమా?
నువ్వు డాక్టర్వా మ్యారేజ్ బ్రోకర్వా? ఇదంతా మా ఫ్యామిలీ మ్యాటర్, నీకు అనవసరం.
అందరు ఫ్యామిలీ మ్యాటర్లు రేడియోలో చెప్తావు, నీ ఫ్యామిలీ మ్యాటర్కి వచ్చేసరికి ఆఫ్ చేస్తావు.
ఏ వద్దు.
ఒక ప్రియమైన తండ్రి కూతురితో పెళ్లి చేసుకోవాలి అంటే విషం తాగి చచ్చిపోతారా? ఇంకేం మాట్లాడాలి పిల్లలతో ఈ కాలంలో? ఏడికెళ్ళావమ్మా అంటేనే పిల్లల కోపం చేస్తాను సార్, ఇంకేం చెప్తావు?
సార్ మీ అమ్మాయి వెళ్ళిపోయింది,
అయ్యా ఏమైంది? అమ్మాయి చచ్చిపోయిందా?
ఇంటికి వెళ్ళిపోయింది సార్.
ఇంటికా సార్? మీరు దేవుడు సార్.
ఓకే ఓకే ఓకే.
డాక్టర్లు ఇంత అందంగా ఉంటారా? ఈ అబ్బాయి మరి ఈ పెళ్లి ఒప్పుకుంటావా లేదా? నేను సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదా? నాకు కూడా వయసు అయిపోతుందమ్మా.
అందుకని నేను పెళ్లి
అమ్మా
వాళ్ళు చూస్తారు.
ఒప్పుకోవాలా?
ఏమైంది?
ఉదయం నుంచి తండ్రి కూతుళ్ళు ఒకటే గొడవ పడుతున్నారు. చూడు ఎలా అరుచుకుంటున్నారు అసలు.
ఎంతకాలం వెయిట్ చేయాలి? ఇలాంటి సంబంధం మళ్ళీ మళ్ళీ దొరకదు. దీనికోసం ఎంత కష్టపడ్డానో, ఎంత కష్టపడి సెటప్ చేశానో తెలుసా?
అసలు అమ్మాయికి ఏంటి ప్రాబ్లం? వాళ్ళ నాన్న చెప్పినట్టు పెళ్లి చేసుకోవచ్చు కదా.
ఏం చేస్తానో చూడు, ఏం చేసుకుంటానో చూడు.
అమ్మాయి చూస్తుంది.
నాన్న ప్లీజ్ త్వరగా వెళ్ళండి, ప్లీజ్ త్వరగా.
ఏ ఆగండి ఆగండి, ఏమైంది?
నాన్న, మా నాన్న విషం తాగేశారు.
ఆ రోజు నువ్వెక్కడా ఈయనక్కడ, ఇప్పుడు ఏంటి ఎక్స్చేంజ్ ఆఫరా, ఫ్యామిలీ డ్రామానా?
లేదు సార్, నిజంగానే విషం తాగారు, ప్లీజ్ కాపాడండి
సరే సరే తీసుకెళ్ళండి ఫాస్ట్.
సార్, ప్లీజ్. నాకున్నది ఒకే ఒక నాన్న సార్.
ఏమో నువ్వు టెన్షన్లో ఉన్నట్టున్నావు, అందరికీ ఒక్కనానే నేను చూసుకుంటాను, ఓకేనా? ఆ ట్యూబ్ పట్టండి సిస్టర్, స్టమక్ వాష్ చేసేయండి. అసలు ఏంటి నీ ప్రాబ్లం? ఓ తండ్రిగా కూతురు పెళ్లి చేయాలన్న కోరిక అనుకున్నదా?
ప్లీజ్ మీరు కొంచెం కామ్గా ఉంటారా?
ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలని ప్రతి తండ్రికే ఉంటుంది. కొంచెం కన్సిడర్ చేయొచ్చు కదా.
ఏంటి కన్సిడర్ చేసేది పెళ్ళంటే?
నాకు తెలుసు, ఓ తండ్రి లేని లోటు ఏంటో నాకు బాగా తెలుసు. ఇప్పుడు నేను ఇవ్వబోయే ట్రీట్మెంట్ వల్ల నాకు బాగోదు, కానీ నువ్వు చెప్పబోయే ఒక్క మాట, ఒక్క మాట వల్ల నాకు బాగోద్ది. ఆయన ఆనందం కోసం నువ్వు ఒప్పుకోవచ్చు కదా. ఇదంతా కాదు, నువ్వు ఒప్పుకున్నావు, నువ్వు ఒప్పేసుకున్నావు అంతే.
ఏ ఏ లేదు, నేను ఒప్పుకోలేదు.
నువ్వు ఒప్పుకున్నావు, ఇదే నేను ఇవ్వబోయే ట్రీట్మెంట్ అంతే. వైటల్ స్టేబుల్గా ఉన్నాయా?
Yes doctor.
Madhav గారు మీకేం కాలేదు. అండ్ గుడ్ న్యూస్, మీ అమ్మాయి పెళ్ళికి ఒప్పుకుంది.
పెళ్ళికి ఒప్పుకుందా?
జాగ్రత్త జాగ్రత్త. ఒప్పుకుంది. మీరు ధైర్యంగా పెళ్లి అరేంజ్మెంట్స్ చేసుకోవచ్చు.
నిజమా? ఒక ఫోను మాట్లాడుకుంటా.
Oh please please, carry on carry on.
Thank you doctor. Hello,
ఓయ్ చెప్పాగా, నువ్వు చెప్పిన ఒక్క మాట.
నా చెయ్యి కాలు ఆడటం లేదు.
మీ నాన్న చూడు ఎంత సంతోషంగా ఉన్నాడు.
మహేష్, అమ్మాయి పెళ్ళికి ఒప్పుకుంది.
మహేష్ ఎవరు? చేసుకోబోయే అబ్బాయా?
కాంచీపురం వెళ్ళి 1,00,000 రూపాయల చీర కొనకుండా
పేరు బాగుంది.
మహేష్ కాదు, మహేశ్వరి.
అలాగే స్ట్రైట్ గా వెళ్ళి హనీమూన్ కి మాల్దీవ్స్ కి టికెట్ బుక్ చేస్తా.
ఓ మీ అమ్మతో మాట్లాడుతున్నారా?
అమ్మ కాదు, అమ్మాయి.
దిగిన వెంటనే
అర్థం కాలా.
పెళ్ళి నాకు కాదు, ఆయనకి.
I love you Mahi. అమ్మాయి మన పెళ్లికి ఒప్పుకుంది.
హలో, తండ్రి లేని లోటు నీకు తెలుసు, ఇలాంటి తండ్రితో కష్టాలు నాకు తెలుసు.
మన ప్రేమకు అడ్డే లేదు. అంబికావతి, అమరావతి, లైలా మజ్ను, ఆ తర్వాత మనిద్దరం జోడియే సరైందని చరిత్రలో
Hey, what's happening there?
ఏంటక్కడ?
రాస్తారు.
ఏ పారిపోతున్నావా?
तेरे मेरे बीच में कैसा ये बंधन अनजाना.
ఏంట్రా నువ్వు చెప్పేది? పెళ్ళి ఆయనకా?
ఈ మ్యాటర్ తెలియక ఆమెను పెళ్ళికి ఒప్పుకోవచ్చు కదా అని కన్విన్స్ చేస్తా ఉన్నా.
వయసు అయిపోతుంది వయసు అయిపోతుంది, పెళ్లి పెళ్లి అన్నది ఆయన గురించా?
అదేగా.
ఆంటీ.
ఏంటి విజులు, మీ నాన్నకి పెళ్ళంట కదా? మ్యాటర్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఇదంతా ఎఫ్ఎంలో రాదా?
వస్తే మాత్రం సూపర్ హిట్ అవుద్దమ్మా.
Attention please.
మళ్ళీ ఎదిరిస్తావా? ఎదిరిస్తావా?
Attention please.
చూడు, కాల్ the ambulance.
దేవుడిచ్చిన మహావరం,
చూడు.
సత్య, చెప్పరా.
Thanks మా,
ఎందుకురా?
నన్ను డాక్టర్ని చేసినందుకు.
అది మీ నాన్న కల, ఆయనకి చెప్పాలి నువ్వు thanks. అయినా ఇప్పుడెందుకు చెప్తున్నావు?
నడి రోడ్డు మీద ఒకటి దారుణంగా నరికేశారమ్మా.
నడి రోడ్లో నరికేశారా?
అవును, నేనే తను హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చాను. ఫస్ట్ టైం ఒక ప్రాణం కాపాడానమ్మా.